మరి ఒకసారి మరి దేవుని సందేశాన్ని తీసుకొని దేవుని కృపను బట్టి మీ ముందు రావటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకెంతో కృతజ్ఞుణ్ణి. మరి నన్ను ఆదరిస్తూ మరి నా కొరకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క పరిచర్యలో మరి పాలుభాగస్తులుగా ఉన్న మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈరోజు మాట్లాడదలుచుకున్న అంశము ఏమిటి అని అంటే, శరీర పునరుద్ధానము అనేది మనం అందరము నిరీక్షణ కలిగి నిత్య జీవములో ఆయనతో కూడా ప్రవేశించాలి, దేవుని దేవాది దేవునితో ఎల్లప్పుడూ నివాసము చేయాలి అనే ఆశ మనకందరికీ ఉన్నది. అయితే శరీర పునరుద్ధానమునకు ముందు ఆత్మ పునరుద్ధానము ఎంతో అవసరం. ఒకవేళ ఇది మీరు మొదటిసారి వింటున్నట్లయితే ఆత్మ పునరుద్ధానం గురించి దయతో మరి ఈ మాటలను చాలా జాగ్రత్తగా వినాలని ఆశపడుతున్నాను. ఎందుకనంటే ఆదాము హవ్వలు మరి వారు పాపము చేసినప్పుడు వారు ఆత్మీయంగా చనిపోయారు. మీకు అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో దైవ సేవకులు మరి ఈ వాక్యాన్ని బోధించారు, మనం అందరం కూడా విన్నాం. అది ఏమిటి అనంటే, ఆదాము మరి ఏ విధంగా మరి పాపము చేసి మరి దేవుని సన్నిధిని కోల్పోయాడు అనే అంశము పైన అనేక సార్లు మనం విన్నాం. ఏదైతే మరి తినకూడదు అని దేవాది దేవుడు చెప్పినప్పుడు మరి వారు ఆజ్ఞను ధిక్కరించిన వారుగా ఉన్నారు. ఆ ఫలము మీరు తిన్నట్లయితే మరి మీరు చావునకు లోనవుతారు అని చెప్పబడింది కూడా. అయితే దానికి భిన్నంగా మరి సర్పము ఇదిగో మీరు చావనే చావరు అని చెప్పడం జరిగింది. అక్కడ వారు ఫిజికల్గా మరణము పొందలేదు, కానీ ఆత్మీయంగా చనిపోయారు. అంటే ఆత్మ చనిపోయిన స్థితిలో పాతి పెట్టబడింది అని అర్థం. ఎక్కడ పాతి పెట్టబడింది అని అంటే, ఇదిగో ఈ శరీరములో పాతి పెట్టబడింది. అంటే ప్రతి మానవుడు కూడా నడిచే సమాధే. ఇదిగో నడిచే సమాధిని ఎక్కడైనా చూసారా అని ఒకవేళ మిమ్మల్ని నేను అడిగితే, ఇదిగో నడిచే నేను కూడా సమాధినే. ఎందుకనంటే ఆత్మ పాతి పెట్టబడిన అనుభవంలో మరి ప్రతి మానవుడు కూడా ఉన్నాడు అని అర్థం, ప్రియమైన దేవుని బిడలారా. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అని అంటే, ఆ సమాధి అయిన ఈ శరీరములో మరి ఏది కూడా మంచిది లేదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సమాధిని పో చెబుతూ సున్నం కొట్టిన సమాధి అని చెబుతూ మరి లోపల కల్మషము అంతా నిండి ఉన్నది అని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పారు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే బయటికి సున్నం కొట్టిన సమాధుల వలె మరి ఉన్నారు, లోపల అంతా ఏది బాగులేదు, బయట మాత్రము చూడ్డానికి అందంగా అలంకరింపబడిన సమాధులుగా మనం ఉన్నాము అని అర్థం. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే అందులో ఆత్మీయంగా చనిపోయాం కాబట్టి ఆత్మ పాతి పెట్టబడింది. ఎవరి ఆత్మ అంటే మానవుని ఆత్మ పాతి పెట్టబడింది. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమాధిలో నుంచి అంటే శరీరం అనే ఈ సమాధిలో నుంచి ఆత్మ బయటికి రావాలి అని అంటే ఆత్మ యొక్క పునరుద్ధానం గురించి మరి మనం అర్థం చేసుకోవాలి. అయితే ఒక చిన్న ఉదాహరణ మీకు చెబుతాను. అందరికీ పూలు గురించి తెలుసు. పువ్వులు, నేను I'm talking about flowers, అంటే రోజా పువ్వు, లేకపోతే లిల్లీ పువ్వు, లేకపోతే ఇలాంటి పువ్వులే. ఇవి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. అయితే కొన్ని పువ్వులు సువాసన లేని పువ్వులు కూడా ఉన్నాయి, కొన్ని పువ్వులు దుర్వాసన వెదజల్లే పువ్వులు కూడా ఉన్నాయి. అంటే సృష్టిలో మరి మంచి సువాసన వెదజల్లే పువ్వులు ఉన్నాయి. మరి అలాగే మరి ఎటువంటి వాసన రాని లేదంటే సువాసన కానీ దుర్వాసన కానీ లేని పువ్వులు ఉన్నాయి. అలాగే దుర్వాసన వెదజల్లే పువ్వులు కూడా ఉన్నాయి. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఇప్పుడు రోజా పువ్వు ఉంది. ఆ రోజా పువ్వును మనం చూడగలము, కానీ దాని యొక్క సువాసనను మాత్రము చూడలేము, అది కంటికి కనబడదు. అంటే ఆ సువాసన అనేది, ఆ ఫ్రేగ్రెన్స్ అనేది ఇంట్రిన్సిక్, అంటే అందులో భాగము, పువ్వులో భాగమై ఉంటున్నది. కానీ ఆ వాసనను కేవలము మనము గ్రహించుకొనగలుగుతాం, లేదంటే పీల్చుకొనగలుగుతాం. అంటే ఆ ఆ రోజా పువ్వు, మనం చూసే రోజా పువ్వు ఏంటంటే అదొక ఆబ్జెక్ట్, లేదంటే అదొక మెటీరియల్. ఆ మెటీరియల్లో ఇమ్మెటీరియల్ అయిన సువాసన ఉన్నది. అంటే మెటీరియల్ అయిన మరి దానిలో మరి అందులో మరి ఇమ్మెటీరియల్ అయిన సువాసన ఉన్నది. ఆ సువాసనని మనము గ్రహించుకొనగలుగుతాం, పీల్చుకొనగలుగుతాం. కానీ ఆ సువాసనను ఎవరు కూడా చూడలేరు. అలాగే దుర్వాసన ఇచ్చే పూలు కూడా ఉంటాయి. మరి ఆ దుర్వాసనను మనము చూడలేము, కానీ ఆ దుర్వాసనను ఫీల్ చేయగలము, అంటే మరి పీల్చుకొనగలము. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆదాము సృష్టికి ఒకవేళ మనము వచ్చినట్లయితే ఆదామును మనము చూడగలిగాము, లేదంటే నన్ను మీరు చూడగలుగుతారు, నేను మిమ్మల్ని చూడగలుగుతాను. కానీ నేను చూడలేనిది ఏమిటి అని అంటే అంతర్భాగమైన ఆత్మను నేను చూడలేను, మీరు చూడలేరు. అంటే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అని అంటే నాలో ఉన్న ఆత్మ మాట్లాడుతుంది. అది పరిశుద్ధమైనదైతే నీతిగల మాటలు బయటకు వస్తాయి. లేదు అంటే కలుషితమైన ఆత్మ అయితే మీ ముందు నీతిగా మాట్లాడతాను, మీ వెనకాల దుర్భాషలాడతాను. ఒకవేళ పరిశుద్ధమైన ఆత్మ అయితే పరిశుద్ధమైన మాటలే వస్తాయి, కానీ దుర్భాషలు కానీ చెడు మాటలు కానీ రావు. మాట్లాడుతున్నప్పుడు అది ఇంపైన సువాసనగా వినబడుతుంది అని అర్థం. అంటే వినేవారికి అది ఇంపైన మాటలుగా ఉంటాయి. అంటే it is a fragrance. అంటే ఆదామును సృష్టించినప్పుడు దేవుడు తన ఆత్మను, జీవాత్మను ఆయనలోనికి ఊదాడు. అంటే something, a fragrance of God or ఒక సువాసన, దేవుని సువాసన. అంటే నేను దేవుని ఆత్మను సువాసనతో పోల్చుతున్నాను. ఎప్పుడైతే ఆత్మ అందులో జీవాత్మ ఊదబడిందో మరి ఆదాము జీవించు ప్రాణి అయ్యాడు, అంటే మాట్లాడే ప్రాణి అయ్యాడు. అయితే తనలో ఉన్నది తన ఆత్మ లేదంటే దేవుని ఆత్మ అయి ఉన్నప్పుడు పరిశుద్ధమైన మాటలే రావాలి. అంటే ఆత్మయే జీవము, ఆత్మయే జీవింపచేయునది. కాబట్టి ఆత్మలో నుంచి వచ్చే మాటలు, అంటే మాటలు is the manifestation of spirit. అంటే దాని అర్థం ఏంటి? ఆత్మ యొక్క ఉనికి చాటేవి మాటలు. అంటే దేవుని ఆత్మ ఉనికి దేవుని వాక్యమే. అంటే ఆత్మయే జీవము, వాక్యమే జీవము. కాబట్టి అటువంటి సువాసన కలిగిన వాడు, అంటే దేవునిలో ఉన్న సువాసన, దేవుని సువాసనను ఊదాడు. అంటే దేనిలో ఊదాడు? ఒక మట్టి లేదంటే క్లే లేకపోతే dust, mound of dust. Mound of dust అంటే ఒక కుప్ప, అందులోనికి జీవాత్మను ఊదాడు కాబట్టి జీవించు ప్రాణి అయ్యాడు. అయితే అదే నేను సువాసన అని ఇక్కడ చెబుతా ఉన్నాను. అయితే మీరు నేను మాట్లాడే మాటలు వినగలరు, కానీ నేను నాలో ఉన్న ఆత్మని మీరు చూడలేరు. అంటే ఆత్మ is an objectivity, but it is not an object. అంటే it is not a material, but it is true. It is true that we are created with spirit. అంటే ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, సువాసన వెదజల్లే పువ్వులు ఉంటాయి, సువాసన లేని పువ్వులు కూడా ఉంటాయి. అంటే ఆత్మ కలిగిన వారు ఎవరు అనంటే మానవులు. ఆత్మను దేనితో పోలుస్తున్నాను? సువాసన, ఫ్రేగ్రెన్స్. మరి అలాగే ఆత్మ లేని జంతువులు అంటే దాని అర్థం ఏంటి? ఆత్మ లేని ప్రాణులు జంతువులు, ఆత్మ ఉన్న ప్రాణులు మనుషులు. సువాసన కలిగిన పువ్వులు ఎవరితో పోలుస్తున్నాను నేను? మానవునితో పోలుస్తున్నాను. సువాసన లేని మరి పువ్వులని దేనితో పోలుస్తున్నాను అంటే జంతువులను, జంతువులు. మరి దుర్వాసన వచ్చే పువ్వులు కూడా ఉన్నాయి. అంటే చెడు ఆత్మ కలిగిన వారు కూడా ఉన్నారు. ఎవరు? చెడిపోయిన ఆత్మ కలిగిన వారు. పాపమునకు మూలం అయిన సాతానుడే. దురాత్మలకు రాజు అయిన వాడు సాతానుడే. దయ్యములకు రాజు అయిన వాడు సాతానుడే. అంటే దుర్వాసన వెదజల్లే పువ్వు. మరి దేవుడు దుర్వాసన వెదజల్లే పువ్వుగా సృష్టించాడా? నో. తన ఫ్రేగ్రెన్స్ని ఇచ్చాడు, అంటే తన సువాసనతో తనను నింపాడు. అయితే ఇప్పుడు ఏమైంది? పాపము చేయుటను బట్టి ఆత్మ పాతి పెట్టబడిన స్థితిలో ఉండిపోయింది. దేవుని ఆజ్ఞను ధిక్కరించారు కాబట్టి మరి ఆత్మ అంటే అక్కడ జరిగింది ఏమిటి అని అంటే, దేవుడు ఏదైతే తినకూడదు అని చెప్పాడో అది తిన్నారు. ఎందుకు? అది ఆకర్షణీయంగా కనబడింది. అంటే మనస్సాక్షిని చంపుకున్నారు. అంటే ఆత్మను చంపుకొని ఆ కార్యం చేశారు. ఆత్మను చంపారు అని అంటే ఎక్కడ పాతి పెట్టారు అని అంటే శరీరం అనే సమాధిలో పాతి పెట్టారు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆత్మకు పునరుద్ధానం అవసరమా? ఆత్మకు పునరుద్ధానం గురించి నేను చెప్పాలి అని అంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కన్నౌజ్ అనే ఒక స్థలం ఉన్నది. ఆ స్థలములో పర్ఫ్యూమ్ తయారు చేస్తారు. అక్కడ ఒక కుటీర పరిశ్రమ లాగా ఉంటుంది. అక్కడ చాలామందికి, అక్కడ నార్త్ ఇండియా వారికి అది తెలిసి ఉంటుంది, కన్నౌజ్ యూపీలో. అక్కడ రోజా పువ్వులు దాని యొక్క పెటల్స్ తీసుకొని మరి అది ఎక్స్ట్రీమ్ హీట్ చేస్తారు. అంటే అందులో నీళ్లు కలిపి ఆ హీట్ చేస్తారు. హీట్ చేసి అందులో నుంచి పర్ఫ్యూమ్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ మెటీరియల్లో నుంచి సువాసన రావాలి. అంటే పాపభూయిష్టమైన ఈ శరీరంలో నుంచి సువాసన రావాలి, అంటే ఆత్మ బయటికి రావాలి. పునరుద్ధానము, ఆత్మ పునరుద్ధానము అని అంటే నేను చెప్పాను కదా, రోజా పువ్వుని వారు బట్టీలో పెట్టి అది నీళ్ళలో వేసి ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్లో కాల్చినప్పుడు అందులోంచి సువాసన వేపర్గా మారి ఆ వేపరు ఆలివ్ ఆయిల్లో కలుపుతారు, అంటే వేపర్ని ట్రాన్స్ఫర్ చేస్తారు ఆలివ్ ఆయిల్లో ఒక పైప్ ద్వారా. సో అది ఒక చక్కటి సువాసన కలిగిన ఒక అత్తరులాగా తయారవుతుంది. ఆ రోజ్ అనేది ఒక మెటీరియల్ కదా, నేను నువ్వు కూడా ఒక మెటీరియల్ కదా. ఆ మెటీరియల్లో నుంచి సువాసన బయటికి రావాలి అని అంటే ఈ పాపభూయిష్టమైన ఈ శరీరము నల్లగొట్టుకునే పరిస్థితిలో ఉండాలి. ఎప్పుడైతే ఆ శరీరం నల్లగొట్టబడుతుందో అప్పుడే జిహ్వ ఫలము అంటే స్తుతి యాగము బయటికి వస్తుంది. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయంలో ఈ మాటలు పదిహేనవ వచనంలో చెప్పబడ్డాయి. ఫ్రేగ్రెన్స్ పోగొట్టుకున్నాం. ఎందుకనంటే ఆదాము ఆ ఫ్రేగ్రెన్స్తో నింపబడ్డాడు, ఏదైనా తోటలో పెట్టబడ్డాడు, పరీక్షింపబడ్డాడు. ఒకవేళ తన యొక్క శరీరాన్ని లోబర్చుకొని తన యొక్క శరీరాన్ని నలగొట్టుకునే పరిస్థితిలో ఉన్నట్లయితే ఆ ఫ్రేగ్రెన్స్ అంటే ఆ స్తుతి యాగము బయటకు వచ్చేది. కానీ శరీరేచ్ఛలకు లోబడిన వాడుగా అది చేయలేకపోయాడు. అంటే he did not submit himself to God. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా పోయింది. అంటే దాని అర్థము ఈ దేవుడు ఆ ఫ్రేగ్రెన్స్తో నింపిన పాపము చేసి ఉన్నాడు కనుక, అంటే సర్పము, ఈవిల్ స్పిరిట్, ఆ దుర్వాసన కూడా ఆ పండు తిన్నప్పుడు దుర్వాసన కూడా తనలో ఎంటర్ అయింది. అయితే ఇప్పుడు ఏమున్నాయి లోపల? దేవుడిచ్చిన ఫ్రేగ్రెన్స్ ఉంది, అంటే జీవము, అలాగే దుర్వాసనతో కూడిన మరణము, ఈ రెండు కూడా మిక్స్ అయి ఉన్నాయి. అంటే దాని అర్థం ఏమిటి? సువాసనని బందీగా దుర్వాసన ఈ సమాధిలో, శరీరం అనే ఈ సమాధిలో పట్టబడి ఉన్నది. అంటే ఏం జరగాలి ఇప్పుడు? అందులో నుంచి ప్రవేశించి, అంటే ఆ శరీరంలో ప్రవేశించి హృదయ సున్నతి చేసి ఈ మరణము జీవము రెండు వేరు చేయాలి. అంటే మరణమును బంధించి జీవాన్ని ఎక్కడికి తీసుకురావాలి? శరీరంలో నుంచి బయటికి తీసుకొని రావాలి. అదే పునరుద్ధానం, ఆత్మ పునరుద్ధానం. అంటే ఇక్కడ దుర్వాసన సువాసనను బందీగా చేసి పట్టుకుంది. కాబట్టి ప్రార్థన చేయటం రావటం లేదు, దేవుని స్తుతించడానికి మనసు రావటం లేదు. ఎందుకనంటే ఈ శరీర స్వభావం పట్టేసుకుంది. అయితే సున్నతి జరగాలి, అంటే సర్కంసిషన్ జరగాలి. అంటే దేవుని ఆత్మ ఒక సర్జికల్ స్ట్రైక్ చేయాలి. పెంతెకొస్తు దినము నాడు ఆ సర్జికల్ స్ట్రైక్ జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ శరీరం ఒక పాతాళమైతే ఆ పాతాళములోనికి ప్రవేశించి చెరను చెరగా బయటికి తీసుకొని వచ్చాడు. చెరను చెరగా బయటికి తీసుకొని వచ్చాడు. మరి విడుదల చేయబడిన ఆత్మ వారు అన్య భాషలలో ప్రార్థన చేసినప్పుడు, అంటే దాని అర్థం ఏమిటి? ఆయన బహుమానము ఆత్మ అను వరము అనుగ్రహించి, ఆత్మ అను వరముకి మరి ఆత్మ వరములు, He has given the gift of spirit and to that spirit he has given gifts as well. ఇది మీరు చెరను చెరగా యేసుక్రీస్తు ప్రభువారు కొనిపోయారు. అంటే పాతాళములోనికి వెళ్ళి, the one who was ascended, it is deemed that he has descended. అంటే లోనికి, పాతాళంలోనికి వెళ్ళి చెరగా ఉన్న వారిని చెరగా తీసుకొని వచ్చి బయటికి మానవులకు బహుమానములు ఇచ్చాడు అని ఉంటుంది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పెంతెకొస్తు దినము నాడు జరిగింది ఏమిటి? మరి సమాధిగా ఉన్న ఈ శరీరములో చెరపట్టబడి ఉన్న దేవుని యొక్క సువాసనను విడిపించాలా లేదా? విడిపించి బయటికి తీసుకొని రావాలి కదా. బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఆత్మను వరము పొందిన తర్వాత, ఆత్మను వరము పొందిన తర్వాత ఆత్మ వరములు ఇవ్వాలి కదా. ఆత్మ వరములతో పాటు ప్రాముఖ్యమైనది ఆత్మ ఫలము ఫలించాలి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సృష్టి అదే. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, జిహ్వ ఫలము రావాలి అని అంటే నాలుకలో నుంచి దేవుని మాటలు, దేవునితో మాట్లాడడము. ఎందుకంటే the fragrance belongs to him, it is not ours. He has given that fragrance to us. And ultimately the same fragrance, with the same fragrance you have to talk to the Lord, you have to speak to him. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, శరీరం అనే సమాధిలో నుంచి బయటికి ఆత్మ, అంటే ఆత్మ పునరుద్ధానము జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ఇంకా నడిచే సమాధిగా ఉన్నారు, ఆత్మ లోపల బందీగా ఉంటూ ప్రార్థన చేయలేని స్థితి, నోటిలోంచి బయటికి మాటలు రాని స్థితి ఎందుకుంటుంది తెలుసా? ప్రార్థన చేయకుండా ఉండడానికి అనేక కారణాలు, చేయకుండా ఉండడానికి అనేకమైన కారణాలు. కానీ ఎప్పుడైతే స్తుతి యాగము అనంటే, ఎప్పుడైతే నీవు రగిల్చబడతావో, ఎప్పుడైతే నీ శరీరము కాల్చబడుతుందో, రోజా పువ్వు ఏ విధంగా అయితే కాల్చబడిందో అలాగే నీ శరీరం కాల్చబడినప్పుడు స్తుతి యాగం బయటకు వస్తుంది. అలాగే విన్నపములు బయటకు వస్తాయి. కృతజ్ఞతాపూర్వకంగా మీ యొక్క విన్నపములు దేవునికి తెలియచేస్తూ ఉంటాం. అంటే there will be lot of reasons for you to pray. ఆత్మ పునరుద్ధానం లేకపోతే There will be many reasons for not to pray. సాతానుడికి అదే వాడు కోరుకునేది. You should find many reasons not to pray. But if you find reasons to pray, that means that means the fragrance is out now. It is into freedom. Your spirit is into freedom now. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో ఆత్మ పునరుద్ధానం ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. దేవుడు అటువంటి గొప్ప కృప నీకు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతైనా స్తోత్రార్హుడు. మరి ఆయనను ఎల్లప్పుడూ స్తుతించు వారంగా ఉండాలి. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.